అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది వరకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కేవలం భూమి ఉన్నటువంటి రైతులకు, అలాగే భూమి లేకుండా కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే మనకు ఈ యొక్క పథకం వర్తించేది. ఇప్పుడు అదనంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికొంతమంది రైతులకు ఈ యొక్క అంటే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి వీళ్ళంతా కూడా వెంటనే రెవెన్యూ కార్యాలయం అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వీరు నమోదు చేయించుకోవాలని, కలవాలని చెప్పేసి మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఏ భూములు కలిగినటువంటి వారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి వారికి కూడా అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి మొత్తానికి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20,000 రూపాయలను ఇందులో తొలి విడత డబ్బులను ఏ తేదీన అమలు చేస్తారు? ముఖ్యంగా నిన్నటి రోజున మనకు విడుదల చేస్తామని చెప్పినా కానీ మళ్ళీ కూడా మనకు వాయిదా వేశారు. మరి జూలై నెలలో విడుదల చేస్తామంటున్నారు. మరి దానికి సంబంధించిన డేట్ కూడా ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా గతంలో మనకు ఏ రైతులకైతే వస్తుందో ఆ రైతులకు కాకుండా మరి అదనంగా ఈ రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకాన్ని వాళ్ళకు కూడా అమలు చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రైతులంతా కూడా ఇవన్నీ కూడా తీసుకుని వెంటనే కూడా ఇక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను అందజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా దాదాపు 45,71,000 మంది అర్హత ఉందని, ఈ 45,71,000 మందికి ఈ యొక్క పథకం ద్వారా మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ విధంగా చెప్పినటువంటి నేపథ్యంలో ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనే విషయాన్ని కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి మిగిలినటువంటి వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి మనం పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే మనకు పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా మన ఏపీలో ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు అలాగే కౌలు రైతులకు కూడా ప్రభుత్వం ఈ పథకాన్ని ఇస్తామని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమయ్యి ఈ 3 విడతల్లో తొలి విడత డబ్బులను ఈ నెల 28న విడుదల చేస్తామన్నారు. కానీ ఈ అన్నదాత సుఖీభవ పథకం విడుదల కావాలి అంటే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం రావాలి. అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి ఇవ్వాలి. కాబట్టి పిఎం కిసాన్ ఎప్పుడైతే డబ్బులు వస్తాయో అప్పుడే అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తామని గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మరి ఇక్కడ ఇంకా పిఎం కిసాన్ ఏం చేసిందంటే, అంటే కేంద్ర ప్రభుత్వం 19 విడతల పిఎం కిసాన్ విడుదల చేసింది గత ఫిబ్రవరి నెలలో. మరి ఇప్పుడు 20 విడత డబ్బులు విడుదల కావాలి. మరి 20 విడతను గత ఏడాది చూసుకుంటే ఈ జూన్ నెలలోనే మనకు విడుదల చేశారు. ఇక రైతులంతా కూడా ఈ జూన్ నెలలోనే తప్పకుండా ఈ పిఎం కిసాన్ 20 విడత నిధులు విడుదలవుతాయని అనుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ జూన్ నెలలో ఈ నిధులను విడుదల చేయలేదు. ఈ నెల 28న విడుదల చేస్తామని చెప్పినా కానీ కొన్ని సాంకేతిక కారణాలు, రైతులు కొంతమంది ఇంకా ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే కొత్త రైతులకు అవకాశం కల్పించడం, ఇట్లాంటి కారణాల వల్ల వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ఈ జూలై నెలలో ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి ఒక డేట్ అయితే ఇచ్చారు. మరి ఆ డేట్ తెలుసుకునే ముందు రైతులు ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకం కింద ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఏం చేస్తున్నాయంటే కేవలం భూమి ఉన్నటువంటి రైతులకు, భూమి లేనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులకు, కౌలు రైతులకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తూ ఉన్నాయి. అంటే అటవీ భూములు సాగు చేసి ROFR పట్టాలు ఉన్నవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారు కానీ, పోడు భూములు సాగు చేసేవారు కానీ, వేరొకరు భూమిని కౌలుకు చేసుకున్నటువంటి కౌలు రైతులు, ఇట్లా వీళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. ఇప్పుడు తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికొంతమంది రైతులకు కూడా ఈ పథకానికి అవకాశం కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే మనకు అసైన్డ్ భూములు కలిగిన వారు, అలాగే ఇనాం భూములు కలిగిన వారు, డి పట్టా భూములు ఉన్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఎవరికైతే డి పట్టాలు ఉన్నాయో ఏ రైతులకైతే, అలాగే ఎవరికైతే ఇనాం భూములు ఉన్నాయో, అలాగే ఎవరికైతే అసైన్డ్ భూములు ఉన్నాయో మీరంతా కూడా ఒకసారి ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ వివరాలన్నీ కూడా తెలుసుకుని అక్కడ మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు ఇటువంటి భూములు కలిగి ఉన్న రైతులు కూడా ఒకసారి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధమైపోండి. మరి మీకు కూడా అందరి రైతులతో పాటుగా మీకు కూడా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం 45,71,000 మంది రైతులని చెప్పి అర్హులని చెప్పి గుర్తించింది. మరి 45,71,000 మంది అర్హత కలిగినటువంటి రైతుల్లో 90% మంది ఈకేవైసీ పూర్తి చేసుకున్నారని, మరొక 10% మంది ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని, అటువంటి రైతులంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీని పూర్తి చేయండి. మరి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక అవకాశాలు కల్పించింది. రైతు సేవా కేంద్రం ద్వారా చేసుకోవచ్చు, మీ సేవా కేంద్రం ద్వారా చేసుకోవచ్చు, అలాగే మనకు ఇంట్లో కూర్చునే ఫోన్ ద్వారా కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఈ ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. తొలి విడత 7,000 రూపాయలు కూడా రావడం జరుగుతుంది. మరి ఈ నెలలో విడుదల చేయాల్సినటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 7,000 రూపాయలను ప్రభుత్వం వాయిదా వేసింది. మరి తాజాగా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ జూలై నెల రెండో వారం నుంచి కూడా డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. అంటే 7వ తారీఖు పైన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులను ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. 45,71,000 రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈకేవైసీ ఇప్పటికే పూర్తి చేసుకున్న రైతులు ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. ఒకవేళ ఎన్పిసిఐ లింకు ఫెయిల్ అయినటువంటి ఖాతాలు ఏవైతే ఉంటాయో ఆ రైతులంతా కూడా ఏం చేయాలంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయాలి. అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మనకు బ్యాంక్ అకౌంట్ కానీ ఓపెన్ చేసి దానికి ఆధారు, ఫోన్ నెంబర్తో పాటుగా ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుంటే మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి రైతులకైతే ఆదేశాలు అయితే అందించారు. మరి అధికారుల ద్వారా ఈ విషయాన్ని రైతులకు తెలియజేసి దాని ప్రకారం ఇక్కడ రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా ఈ కౌలు రైతుల కింద ఈ యొక్క డబ్బులు పొందాలి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మీకు ఒకేసారి 20,000 రూపాయలను ఇస్తుంది కూటమి ప్రభుత్వం. మరి 20,000 రూపాయలను మీరు తీసుకోవాలి అనుకుంటే మీరు కౌలు రైతు గుర్తింపు కార్డుతో పాటుగా ఈ పంటలో అంటే ఈ పోర్టల్లోని ఈ పంటలో మీ పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి మరొకసారి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అలాగే మనకు ఈ యొక్క డీ పట్టా కలిగిన వారు, అసైన్డ్ భూముల పట్టా కలిగిన వారు, ఇనాం భూముల పట్టా ఉన్నవారు మీరు తప్పనిసరిగా ఎంఆర్ఓ కార్యాలయంలో మీ పేర్లు అనేది మీరు నమోదు చేయించుకోండి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి కౌలు రైతులు కూడా కౌలు రైతు గుర్తింపు కార్డుతో పాటు ఈ పోర్టల్లో ఈ పంటలో మీ పేర్లు అనేది రైతు సేవా కేంద్రానికి కానీ ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ వెళ్ళి మీరు నమోదు చేయించుకోవడం మర్చిపోవద్దు. మరి జూలై నెల రెండో వారం నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి మన కూటమి ప్రభుత్వం మనకు ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలను మీకు అందిస్తున్నట్లు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి రైతన్న కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకోండి.